రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు. ఈ మధ్యలో మీరు ఏడ చూసినా కానీ రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అన్ని చోట్ల గాడిద గుడ్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. తెలంగాణ ప్రజలకు కూడా గాడిద గుడ్డే చేతిలో పెట్టిండు రేవంత్ రెడ్డి. అదేంటో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు, మరి ఈ గాడిద ఎక్కడుంది, ఈ గుడ్డు ఎక్కడికెళ్ళి వచ్చింది అనేది మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు, రైతు బంధు వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. రైతు రుణమాఫీ అయ్యిందా? గాడిద గుడ్డు అయ్యింది. పింఛను నాలుగు వేలు అయ్యిందా? గాడిద గుడ్డు అయ్యింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? గాడిద గుడ్డు వచ్చింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. ఫ్రీ కరెంట్ వచ్చిందా? గాడిద గుడ్డు వచ్చింది. వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చిర్రా? గాడిద గుడ్డు ఇచ్చిర్రు. బూమరాంగు అయినటువంటి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డు ప్రచారము. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీత, మీరు చేసింది ఏమీ లేదు గాడిద గుడ్డు అంటూ మండిపాటు. గ్యారంటీల పైన గాడిద గుడ్డుతో నెటిజన్ల ప్రశ్నల వర్షం. ఒకసారి ఈ గాడిద గుడ్డు వ్యవహారం ఎందుకు వచ్చింది, సోషల్ మీడియాలో ఎట్లా వైరల్ అయిందో కూడా మీకు చూపి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కానీ సీఎం రేవంత్ రెడ్డి నెత్తిన గాడిద గుడ్డు కనపడుతున్నాయి. సో ఈ గాడిద గుడ్డు ఎందుకు గాడిద గుడ్డు గాడిద గుడ్డు అంటూ కేకలు వేస్తున్నారు ఎవరు? రేవంత్ రెడ్డి. ఈ పదము పుట్టు పురతరాల పైన వెబ్సైట్లు కూడా వార్తలు రాస్తా ఉన్నాయి. ఇదంతా ఏందా అని ఆరు పదులు దాటినటువంటి ఓ పెద్ద మనిషికి అనుమానం కలిగి నూనూగు మీసాల కుర్రాడిని అడిగాడు. పిల్లగా ఏంది దీని ఎత్తిన గాడిద, ఆ గుడ్డేంది, ఆ అరుపులేంది అని చెప్పేసి అడిగిండంట. అడిగితే వెంటనే ఆ అబ్బాయి ఏం లేదు తాత, నీకు నాలుగు వేల పింఛను వచ్చిందా అని ప్రశ్నించాడు. దానికి ఆ తాతకు చిర్రెత్తి గాడిద గుడ్డేం కాదు, రెండు వేలే ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి అన్నాడు. ఎప్పుడు ఇస్తాడో ఏమో, కనపడితే గట్టిగా నిలదీయాలని ఉంది, టీవీలో తప్ప మాకు ఎక్కడ కూడా కనపడతలేడు ఆయన అని చెప్పేసి తాత కూడా ఆ పిల్లగానితో చెప్పిండంట. ఇలాగనే నీలాగే అసహనానికి గురైన జనం ఎక్కడ తనను నిలదీస్తారేమోనని అడక్క ముందుకే గాడిద గుడ్డు చూపిస్తున్నాడు తాత రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయినట్ట ఆ పిల్లగాడు. సో దాంతో రేవంత్ రెడ్డి నెత్తిన కనపడుతున్నటువంటి గాడిద గుడ్డు పైన ఈ విధంగా సోషల్ మీడియాలో జోకులు పేలుతా ఉన్నాయి. ఆయన మీద, ఆయన ఎవరి మీదనో పేలుస్తున్నటువంటి మాటల తూటాలు బూమ్రాంగా ఆయనకే తిరిగి కొడతా ఉన్నాయి. ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఈయన ఈయన వ్యవహారం ఏం చేసి ఈయన కొంత బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఏమి ఇవ్వలేదని చెప్పేసి దానికోసం ఒక క్యాంపెయిన్ కోసం గాడిద గుడ్డును పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. మరి ఈ గుడ్డు పెట్టే గాడిద ఏది అనేది ఇప్పటిదాకా తెలవలేదు. మనకైతే ఇక్కడ కనపడతా ఉంది కాంగ్రెస్సే ఆ గుడ్డు పెట్టేటువంటి గాడిద. సో తెలంగాణ విషయంలో ఈ గాడిద గుడ్డు మనకు చూపిస్తా ఉన్నాడు. కేంద్రం నుంచి రాలే, ఏం తెలంగాణకి ఏం రాలేదన్నది కూడా వాస్తవం. అలాగనే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజలు మొత్తానికి ఆగమయ్యారు. congress ఇస్తున్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేరాలనేది కూడా వాస్తవం. అందుకే ప్రజలు ఈ విధంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒక వీడియోని బాగా సర్క్యులేట్ చేస్తా ఉన్నారు, అది కూడా మీరు చూడండి.
ఈ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది.
గాడిద గుడ్డిచ్చిండు మనకు. యువ వికాసం పథకం మీద ఐదు లక్షల రూపాయలు మీకు ఆర్థిక సహాయం అందించడానికి congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. గాడిద గుడ్డిచ్చిండు మనకు. ఇందిరమ్మ ఇల్లు కట్టుకోనికే ఐదు లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చేటట్టు ఇవాళ congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. గాడిద గుడ్డిచ్చిండు మనకు. నెల నెల మొదటి తారీఖు నాడు నాలుగు వేల రూపాయలు పింఛన్ కూడా ఇవాళ congress పార్టీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది. గాడిద గుడ్డిచ్చిండు మనకు. ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. గాడిద గుడ్డిచ్చిండు మనకు. మేము వస్తే రైతు బంధు పదిహేను వేల రూపాయలు అవుతుంది. గాడిద గుడ్డిచ్చిండు మనకు.
అట్లా ఇన్ని గాడిద గుడ్లు పెట్టిండు మన రేవంత్ రెడ్డి, ఇన్ని గుడ్లు పెట్టిండు మన రేవంత్ రెడ్డి. సో కాబట్టి మరి ఈ గాడిద గుడ్డు తెలంగాణ ప్రజలకు ఈ విధంగా ఉపయోగపడుతుంది. నీవు నువ్వు నువ్వు పెట్టినటువంటి గాడిద గుడ్డు, నువ్వు పట్టుకొని తిరుగుతున్నటువంటి గాడిద గుడ్డు తెలంగాణ ప్రజలకు ఈ విధంగా అర్థమవుతా ఉంది. నువ్వు ఇస్తున్నటువంటి రైతు బంధు ఇయ్యలే, ఇస్తున్నటువంటి రైతు రుణమాఫీ ఇయ్యలే. ఇంకా ఏమన్నాడా నిన్న నిన్న నేను మొన్న వార్త చదవలే, కొంచెం హెల్త్ ఇబ్బంది పెట్టి ఆ వార్త కూడా మీకు చూపిస్తా. ఏమంటాడు ఇంకా, సిగ్గు లేదా చింతగింజ అంటే నాకెక్కడిది ఎప్పుడో పోయింది సిగ్గు అన్నాడు అంట వెనకకి. సో సేమ్ రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా గట్లనే ఉంది. రైతు బంధు ఇయ్యలేదని ఆయనకు ఆయనే ఒప్పుకుంటున్నాడు. ఏమంటాడు ఇంకల్లా ఛాలెంజ్లు, సవాళ్ళు, మళ్ళా ముక్కు నెలకు రాసుడాలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి ఇందులో. ఏమంటాడు, గతేడాది ఇస్తామన్నటువంటి రైతు బంధు తొమ్మిది తారీఖునే ఇచ్చేసినామని చెప్పేసినటువంటి రైతు బంధు డిసెంబర్ తొమ్మిది తారీఖునే ఇవాళ ఇది మే మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఇవాళ ఆరవ తారీఖు ఇవాళకి. ఏమంటాడు, మే తొమ్మిది తారీఖు లోపల నేను అందరికీ రైతు బంధు ఇస్తా, రైతు భరోసా ఇస్తా, రైతు భరోసా ఇచ్చినట్టయితే నేను నువ్వు అమరవీర స్తూపం దగ్గరకు వచ్చి కేసీఆర్ నువ్వు ముక్కు నేలకు రాయి, ఇయ్యకపోతే నేను వచ్చి లెంపలేసుకొని ముక్కు నేలకు రాస్తా అని అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంది, నువ్వు అధికారంలోకి ఎప్పుడు వచ్చినావు మోతేవారి? డిసెంబర్ ఏడవ తారీఖు నాడు నువ్వు ప్రమాణ స్వీకారం చేసినావు. అదొక చీకటి రోజు తెలంగాణ సమా సమాజానికి. డిసెంబర్ ఏడు, జనవరి ఏడు, ఫిబ్రవరి ఏడు, మార్చి ఏడు, ఏప్రిల్ ఏడు, రేపు రేపు ఒక్కరోజు అయితే మే ఏడు, అంటే ఐదు నెలలు అయిపోయి ఆరవ నెలలో అడుగు పెడతా ఉన్నాం మనం. ఐదు నెలలు అయిపోయి ఆరవ నెలలో అడుగు పెడతా ఉన్నాం. అయినా ఇప్పటికి ఆరు నెలలకెళ్ళి నువ్వు సంవత్సరంలో పన్నెండు నెలలు ఉంటాయి. ఆ సంవత్సరానికి రెండు విడతల కింద రైతు బంధు ఇచ్చేవాళ్ళు, ఒక విడత కింద ఐదు వేలు, ఒక విడత కింద ఐదు వేలు, అంటే ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు వేసేటువంటి వాళ్ళు. ఇప్పుడు రేపు మళ్ళీ జూన్ జూలైలో మళ్ళా వానాకాలం సీజను రైతు బంధు పడుతుంది.
ఆ సీజన్ రైతు బంధు పడుతుంది. నీకు ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకోవడమే కాకుండా ఇంకా దానికి సవాల్ చేయడం ఒకటి. ఎవడన్నా తలకు మాసినోడు నువ్వు వారంలోనే కేసీఆర్ వారం రోజులలో రైతు బంధు ఇస్తే నువ్వు రెండు రోజులలో మూడు రోజులలో రైతు బంధు ఇచ్చి నువ్వు సవాల్ చేయాలి, పొడుగు పొడుగు మాటలు మాట్లాడాలి, మన మనకు తగ్గట్టుగా సవాలు విసిరాలి. కానీ కేసీఆర్ తొమ్మిది రోజులలో వారం రోజులలో రైతు బంధు వేస్తే నువ్వు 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 నీకు రైతు బంధు పసలేయడానికి దాదాపు ఆరు నెలల సమయం పట్టింది. ఇంకా కూడా పూర్తి కాలే, ఇంకా కూడా పూర్తి స్థాయిలో రాలే. రేపు కూడా పడవు అందరికీ. రేపు తొమ్మిది తారీఖు నాడు కూడా నేను గ్యారంటీ ఇస్తా ఉన్నా, అదే తొమ్మిది తారీఖు నాడు నేను సాయంత్రము ఆరు గంటల దాకా చూద్దాము, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా లైవ్ పెడదాం మనము. ఎవరికైనా రైతు బంధు పడ్డదా పడలేదా మనము ఆ ప్రజల నుంచే ఆ వాయిస్ కాల్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి మిత్రులారా, ఇదంతా ఏంటంటే ఓట్ల రాజకీయం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక డ్రామా అనమాట. ఓట్లు పడాలి కదా రేపు congress పార్టీకి, రేపు ఓట్లు పడకపోతే ఇప్పటికే రైతులందరూ తిరగబడతా ఉన్నారు. రైతులందరూ ఇప్పటికే ఆగమైనటువంటి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క బిడ్డ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి వైపు తిరగబడతా ఉన్నారు. నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, దేశ చరిత్రలో కావచ్చు, ఎవరి మీద కూడా ఇంత తక్కువ టైంలో ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం ఎవరు కూడా లేరు, ఏ ప్రభుత్వం కూడా లేదు. కానీ రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఆ వ్యతిరేకత వచ్చింది. దేనికి ఇది చేజేతలు చేసుకున్నటువంటి పని, స్వయం కృతాపరాధం అంటాం కదా, అలాంటిది అన్నమాట ఇది. ఆయనకు పరిపాలించమనే అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు ప్రజల పట్ల ప్రజల కోణంలో ఆలోచించి పరిపాలన చేయాలి. రెండు రోజులు ఫోన్ ట్యాపింగ్ అని ఈగలు వికపోతావు, రెండు రోజులు శ్వేతపత్రాల మీద ఈగలు వికపోతావు, రెండు రోజులు మేడిగడ్డ మీద ఏదో గడ్డి విక్తావని పోతావు. ఇట్లాంటివన్నీ చేయడం వల్ల ప్రజలు మిమ్మల్ని ఎప్పటికి కూడా విశ్వసించరు. మీకేదో వార్తలు కావచ్చు, మీ కమ్మ సామాజిక వర్గం మీడియాకు, మీ పసుపు కుక్కల మీడియాకు వార్తలు కావచ్చు, దాని నుంచి కొంత మీరు ఏదో ఒక రకమైన టాపిక్ డైవర్ట్ చేద్దామనేటువంటి ప్రయత్నం ఉండవచ్చును. కానీ ప్రజలు వాటిని విశ్వసించరు, ప్రజలు వాటిని చూడరు. అరే వాడు ఏం చేసిండో ఏం చేయలేదో మా కడపైతే నింపిండు కేసీఆర్ అనేటువంటి అభిప్రాయం ప్రజల లోపల వచ్చింది. రైతు బంధు విషయంలో బాగా వ్యతిరేకత మూట మూటగట్టుకుండు రేవంత్ రెడ్డి. ఇదే విషయాన్ని మొన్న ఇంకైనా మోతవారు లెక్క మాటలు మాట్లాడుతూ అమరవీరుల స్తూపం దగ్గరికి రా, నీకు అమరవీరుల స్తూపం గురించి మాట్లాడే అర్హత, రైటు, ఆ స్థాయి నీకుందా రేవంత్ రెడ్డి? నీ బతుకుకి ఒకసారి నువ్వు ముఖ్యమంత్రి అయినాక ఎన్నడన్నా పోయి అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించినవా నువ్వు? ఈ తెలంగాణ గడ్డకు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు పోయి కనీసం అమరవీరుల స్తూపానికి నివాళులో ఒక పూలమాలలో, ఒక పువ్వో పండో పలారమో ఏదైనా పెట్టొచ్చినావా పోయాడా? నీ చెంచాగాళ్ళను, నీ బకరా వాడోడు బల్మూరు వెంకటనాడు, ఆ గాడిద చెప్పులేసుకొని పోయింది ఆడికి.
ఆ గాడిద దొంగ అయినటువంటి బల్మూరు వెంకటు చెప్పులేసుకొని పోయిండు ఆడికి. అంటే అమరవీరులను అవమానపరిచిండు. మీరు మీరు అమరవీరుల స్తూపం గురించి, అమరవీరుల మీద ప్రమాణం చేసే దాని గురించి మాట్లాడితే నిజంగా వాళ్ళ ఆత్మలు కూడా శాంతించవు. వాళ్ళు చాలా వాళ్ళు చాలా పెద్ద గొప్ప త్యాగం వాళ్ళది. తెలంగాణ కోసము తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసినటువంటి త్యాగం అది. పోరాటం చేసేదానికంటే పెద్దదనమాట అది. సో కాబట్టి అనవసరంగా వాళ్ళ మీద వేయకు. నువ్వు అమరవీరుల సాక్షిగా నువ్వు చెప్తా ఉన్నావు, నేను రైతు బంధు ఇంకా అయ్యలేదు, డిసెంబర్ ఏడవ తారీఖు నాడు నేను అధికారంలోకి వచ్చిన కుర్చీలో కూర్చొని కులుకుతున్నా, కానీ ఇప్పటిదాకా నేను రైతు బంధు వేయలేదు అని చెప్పేసి నువ్వు నీ స్పీచ్లోనే చెప్పుకున్నావు. ఇది వాస్తవం. అంటే నువ్వు ఒక ఫెయిల్యూర్ సీఎంవి, రైతులకు రైతు బంధు ఇవ్వలేని చేతగాని దద్దమ్మ సీఎంవి నువ్వు అనమాట. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఇంకా దానికి సవాళ్ళు ఇక నువ్వు అంటాడు ఇందులో ఇంకా ముక్కు పెద్దగా ఉంది, ముక్కు చిన్నగా ఉంది. ఒకసారి ఆ బూతులు కూడా మీకు చూపిస్తాను. ఆయన చూడ్రి జర తరించుర్రి. రేవంత్ రెడ్డి బూత్ పురాణం నాకు తెలిసి బూతుల సీఎంగా ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. బూతుల సీఎంగా ఆయన చరిత్రలో నిలిచిపోతాడు. ఇగో ఇక్కడ చూడండి ఒకసారి.
అయిపోయింది. మన బోర్ల పడ్డాడు, బొక్కలు ఇరిగిన అసెంబ్లీ ఎన్నికలప్పుడు. మరి చంద్రశేఖరరావు మటుండు మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే అర్థం కాలేదు. వేసినాక దిగినాక మాట్లాడుతుండో, వేసి ముందు మాట్లాడుతుండో. ఓ సన్నాసోడా, సోయలేనోడా, చవట, దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా.
ఈయన ముఖ్యమంత్రి. తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచన చేయండి. ఈ మాటలు మాట్లాడితే ఆయన ఈయన ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రానికి. మన దౌర్భాగ్యం, మన దురదృష్టం, మన మనం చేసుకున్నటువంటి పాపం కాకపోతే ఈ ఇవేం మాటలు? సరే నువ్వు విమర్శ చేయి రాజకీయ పరంగా తప్పులేదు, కానీ ఇవేం దు దుర్భాషలు ఆడడం ఏంది? ఒక హూందాగా రాజకీయ నాయకుడు అంటే కొంత భవిష్యత్తు తరాలకు జర ఆదర్శంగా ఉండేటట్టుగా చెయ్యి. ఇప్పుడు నువ్వు ఇట్లా కామెంట్ పెడితే దీని కింద ఒక ఆయన ఓరో పెట్టిడు చూడు. ఇగో ఒక్కసారి నీకు కేసీఆర్కు ఇగో ఎట్లా ఉందో పోలిక చూపించిర్రు. మళ్ళీ ఇట్లాంటివన్నీ కూడా మన ఈసీకి కనపడవు, ఈసీకి ఇట్లాంటివి కనపడవు. ఇవన్నీ మంచిగా వాళ్ళకు సమ్మగా ఉంటాయి. ఇక చూడండి ఒకసారి
మొక్కిన వరం ఈని వేలుపు మోహనమున తానెక్కిన పారని గుర్రం గ్రక్కున.
ఇట్లా. అంటే ఈ విధంగా కేసీఆర్ సాహిత్యాన్ని పోలుస్తా ఉన్నారు. అంటే నీ నీ జ్ఞానము, నీ పరిజ్ఞానం ఏ రేంజ్లో ఉందో ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ప్రజలు కూడా నీ బూతులను సహించడం లేదు. నువ్వు ఎంత చిల్లరగా లెక్క తయారైనవు అనే దాన్ని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా వాళ్ళ అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతా ఉన్నారు. సో కాబట్టి రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని బూతులు తిట్టినా అది నీకే తిరిగి కొడుతుంది. నువ్వు ముఖ్యమంత్రి ఎట్లా అయినావో కూడా తెలంగాణ సమాజానికి ఇప్పటికీ అర్థం కాని విషయం.
నీలాంటి పచ్చి తెలంగాణ ద్రోహి, ఓటుకు నోటు కేసులో పైసల కట్టలతో దొరికినటువంటి దొంగ, జైల్లో చిప్పకూడుతున్నటువంటి దొంగ ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం కూడా ఈ తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. సో కాబట్టి ఒకసారి ఈ బూతులను మళ్ళీ కూడా వినండి.
మరి చంద్రశేఖరరావు మతుండు మాట్లాడుతుండో మందేసి మాట్లాడుతుండో నాకైతే అర్థం కాలేదు. వేసినాక దిగినాక మాట్లాడుతుండో ఏస ముందు మాట్లాడుతుండో. ఓ సన్నాసోడా, సోయలేనుడా, చవట, దద్దమ్మ, దిక్కుమాలోడా, దివానా. ఆయన సిగ్గులేనోడు. ముక్కెట్లాగింత పొడుగుంది రాసినా రాస్తాడు
మరి నేనంట ఆయన ముక్కు పొడుగుంది కదా, మరి నీ ముక్కు కూడా బయటకు వచ్చి నీ మూతి అంతా కూడా గుద్దినట్టు లోపలికి పోయింది ఏంది రేవంత్ రెడ్డి? నీ మూతి కూడా ఏదో లోపలికి పోయింది, ముక్కు అంతా బయటకు వచ్చింది. మన గాదరి కిషోర్ అన్న అన్నాడు చూసినావు, ఒకసారి రేవంత్ రెడ్డి ముఖం చూడు తొండ ముఖం ఉన్నట్టే ఉంటుంది అన్నాడు. మరి సేమ్ అట్లనే నీ మూతి నీ ముక్కు నీ ముక్కు కూడా బయటకు వచ్చింది, నీ మూతి ఎవడో గుద్దితే నీ అమ్మ లోపలికి పోయినట్టు పోయింది ఏంది అనలేరా ఇట్లా ప్రజలు, తెలంగాణ ప్రజలు ఈ విధంగా నిన్ను ముక్కు మీద మూతి మీద నువ్వేందో పొట్టుకున్నవేంది పొడుగున్నవేంది ఏ విధంగా ఉన్నావు గిట్లా విమర్శించలేరా? వాళ్ళకు విమర్శించరాదా? కానీ సభ్యత అడ్డం వస్తుంది. సభ్యత సంస్కారము ఎంతో కొంత వాళ్ళ తల్లిదండ్రులు నేర్పింది, చదువు నేర్పింది, చదువు చెప్పినటువంటి గురువులు నేర్పినటువంటి సభ్యత సంస్కారం అడ్డం వస్తుంది. కాబట్టి నువ్వు ఏ నువ్వు మాట్లాడినట్టుగా తెలంగాణ ప్రజలు కానీ ఇతర నాయకులు కానీ మాట్లాడలేకపోతా ఉన్నారు. ఒకవేళ నువ్వు మాట్లాడేటట్టు మాట్లాడాలంటే నీ మీద చూడాలంటే ఇక ఎప్పటికెళ్ళో ఉన్నాయి చాలా కథలు. ఆ హోటళ్ళ రూముల కథల కానుంచి మొదలు పెడితే ఈ మధ్యలో సైడ్ క్యారెక్టర్లు గుండు చేపించుకున్న దాకా అన్నీ ఉన్నాయి. మరి అవన్నీ మాట్లాడాలంటే చాలా కథ ఉంటుంది. ఆ ఆ స్థాయికి దిగజారితే చాలా కథ ఉంటుంది. నువ్వు కూడా కొంతమందికి హీరోయిన్లకు లింక్ పెట్టి కొంతమంది మీద ఆరోపణలు చేసినావు. పోనీ ఆయన హీరోయిన్లు ఆ వ్యవహారం ఉండొచ్చు, నువ్వు కనీసం సైడ్ క్యారెక్టర్లు తీసేయబడ్డటువంటి సైడ్ క్యారెక్టర్లు కూడా వదిలిపెట్టలేదన్నటువంటి ఆరోపణలు కూడా మరి ఉన్నాయి కదా. ఆ ఆ విధమైనటువంటి వీడియోలు కూడా ట్రోల్స్ అవుతా ఉన్నాయి. మరి వాటి గురించి మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది? కానీ తెలంగాణ ప్రజలు కాస్త విజ్ఞులు కాబట్టి నువ్వు మాట్లాడినంతగా దిగజారి మాట్లాడడం లేదు. ఆ విషయాన్ని యాదకి పెట్టుకో, ఆ విషయాన్ని మర్చిపోకు రేవంత్ రెడ్డి. నీకంటే ఎక్కువ వస్తాయి, నీకంటే ఎక్కువ పదాలు వస్తాయి. ఇక చూడు, ఇక అరుగుతుందని కరుగుతుందని అంటాడు చూడు ఒకసారి.
రాస్తాడు. దివానాగా ఆయన సిగ్గులేనోడు. ముక్కెట్లాగింత పొడుగుంది రాసినా రాస్తాడు. ఏంటంటే రాస్తే కొంచెం అరిగితే పోయేదే ఉందిలే, ఇంత పెద్దగా ఉందని. నేను ఆ సన్నాయునికి చెప్పిన దూలం లెక్క పెరిగిండు కానీ దూడకున్న
ఇది ఇది ఈయన సంస్కారం, ఇది ఈయన కథ, బూతు పురాణము, ఈయన బూతు సీఎం. తెలంగాణ ప్రజలారా కింద కామెంట్లో పెట్టండి, రేవంత్ రెడ్డి బూతు సీఎం, రేవంత్ రెడ్డి బూతుల సీఎం మాత్రమే. మాటలు అట్లనే ఉన్నాయి, చేతలు అట్లనే ఉన్నాయి. ఆయనకు ఏమంటారు చూసినావా, కనకపు సింహాసనం మీద శునకాన్ని తీసుకోబెట్టి కూర్చోబెడితే అది ఏం చేస్తుంది? అది ఏం కుక్క కదా, అది ఏం చేయాలనో అదే చేస్తుంది. అది కనకపు సింహాసనం అయితేంది, చెక్క సింహాసనం అయితేంది, ఇనుప సింహాసనం అయితేంది, ఏదైతేంది?
దాని మీద ఎవరు కూర్చోవాలనో వాళ్ళు కూర్చుంటే, దా ఆ కుర్చీ విలువ తెలిసినోడు కూర్చుంటే దానికి శోభను వస్తుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. కానీ ఇలా ఎవరిని పడితే తీసుకొచ్చి కూర్చోబెడితే తెలంగాణ ప్రజలు ఈ ఈ ఇవాళ రాష్ట్రంలో ఏ విధంగా గోసపడతా ఉన్నారో ఆ విధంగా గోసపడుతుంది. ఇక కొంతమంది మాట్లా ఈయన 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 దురుకుడు ఉరుకుడు చూసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో ఆడాడ, తెలంగాణ వాదమే లేదు, తెలంగాణ వాదమే చచ్చిపోయిందని. అరే సన్నాసులారా, మీకు చెప్తా ఉన్నా నేను, ఈ రాష్ట్రం ఉన్నన్ని రోజులు, తెలంగాణ రాష్ట్రం అనేటువంటి ఈ గడ్డ ఉన్నన్ని రోజులు తెలంగాణ వాదాన్ని సంపడం ఎవడబ్బ తరం కాదు, గుర్తుపెట్టుకోరు. తెలంగాణ వాదాన్ని, తెలంగాణ భావాన్ని, తెలంగాణ పదాన్ని, దాన్ని ప్రేమించేటువంటి జనాన్ని అంతమొందించడం ఎవరి తరం కాదు, ఎవడబ్బ తరం కూడా కాదు. నేను చెప్తా ఉన్నా కదా, రాసి పెట్టుకోండి మీరు. సో కాబట్టి ఇవాళ ఏదో రెండు సీట్లు గెలిచో లేకపోతే అధికారంలో congress పార్టీ రాగానే తెలంగాణ వాదమే లేదు, మొత్తానికి అయిపోయింది అనేటువంటి అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చుతున్నటువంటి సోకాళ్ళు కొంతమంది వ్యవస్థ, కొంతమంది వ్యక్తులు కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొంతమంది ఈ ఈ ఈ మిత్రులు వీళ్ళందరూ కూడా ఆ భ్రమలలో ఉన్నారు. ఎంతోమంది ఎంతోమంది ఇదే congress ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్లు తాగించింది తెలంగాణ వాదం, ఇదే తెలంగాణ గడ్డ. సో కాబట్టి అది ఈ ఆ ఉద్యమంలో పాల్గొననోళ్ళు, ఆ ఉద్యమం తెలియనోళ్ళు, ఆ ఉద్యమం గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు మాత్రమే ఈ విధమైనటువంటి చిల్లర మల్లర అవాకులు చెవాకులు పేల్చేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఎవరు కూడా తెలంగాణ బిడ్డలైనటువంటి వాళ్ళు, తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ ఉన్నటువంటి వాడు ఎవడు కూడా ఇలాంటివి లేదు. కొంతమంది ఆంధ్ర మిత్రులు కొంతమంది ఉంటారు నాకు అక్కడక్కడ మీడియాలో, వాళ్ళు ఏ అయ్యేపోయిందిరా ఇంకెక్కడరా తెలంగాణ నకురి మీరు ఎవరు అంటారు. అంటే ఏమైపోయింది, ఇది తీసుకుపోయి ఆంధ్రలో కలిపిర్రా, ఏమైపోయింది, ఇంకా చాలా ఉంది. ఇక మీరు ఇట్టనే అనుర్రి చెప్తున్నా కదా, ఇప్పుడు మీరు బతుకుతా అనుకుంటున్నారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ఇక తర్వాత నాన్ మరాఠీ ఉద్యమం స్టార్ట్ అయింది తెలుసా మీకు అక్కడ మహారాష్ట్రలో, సేమ్ అట్లనే అవుతుంది ఇక్కడ కూడా. నిమ్మలంగా ఎవరి సందర్భం వాళ్ళ బతనే బతుకుదాము ఇట్లా, లేదు ఇట్లా రెచ్చగొట్టారు అనుకో తెలంగాణ బిడ్డలని, వీళ్ళు ఏం చేయాలో కూడా అది చేస్తేందుకు రెడీగా ఉన్నారు. సో కాబట్టి అందాక తెచ్చుకోవద్దని మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కథ. ఈ విధంగా పచ్చి అబద్ధాలు రేవంత్ రెడ్డి ఎన్ని పచ్చి అబద్ధాలు చెప్తా ఉన్నాడో మీరు చూస్తూ ఉండొచ్చు.